అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనం తినే అన్నాన్ని ఆ దేవుడితో పోల్చడానికి కారణం అన్నం మనందరి ఆకలి తీరుస్తుందని మాత్రమే కాదు, మనందరికీ ఆరోగ్యంగా ఉంచడానికి కూడా ప్రధానంగా ఉపయోగపడుతుందని మనం అర్థం చేసుకోవాలి. అలాంటి అన్నం ఇప్పుడు కేవలం మధుమేహానికి, ఊబకాయానికి కారణమయ్యే ఒక అన్హెల్దీ ఫుడ్గా ఎందుకు తయారైంది, ఎందుకు మారింది, ఒకసారి పరిశీలిద్దాం. ఇది తెలియాలంటే మన పూర్వీకులు ధాన్యాలను ఎలా విభజించారో మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అప్పట్లో ఇలా దేశమంతా ఒకే రకమైనటువంటి వైట్ రైస్ తినేవాళ్ళు కాదు. మన దేశంలో లక్ష రకాల వరి ధాన్యాలు లభిస్తున్నాయి. మన పూర్వీకులు కాలాన్ని బట్టి ధాన్యం రకాన్ని నిర్ణయించేవారు. అప్పట్లో వేసవి కాలంలో పండే ధాన్యాన్ని శాస్తిక ధాన్యం అనేవాళ్ళు. అలాగే వర్షాకాలంలో పండేటువంటి ధాన్యాన్ని వర్షిక ధాన్యం అనేవాళ్ళు. ఇక శరదృతువులో పండేటువంటి ధాన్యాన్ని శారద ధాన్యం అని, చలికాలంలో పండే వాటిని హైమంతిక ధాన్యం అని పిలిచేవారు. ఈ హైమంతిక ధాన్యాలలో శాలి అనే రకమైనటువంటి ధాన్యం ప్రధానమైనదని చెప్పుకోవచ్చు మనం. ఈ శాలి అనే ధాన్యంలో కూడా మహాశాలి, కలమశాలి, రక్తశాలి అనే మూడు రకాల ధాన్యాలు ఉంటూ ఉండేవి. వీటిలో మహాశాలి అనేది చాలా పెద్ద రకమైనటువంటి ధాన్యం. అప్పట్లో ఇది మగధ రాజ్యంలో పండించేవారని చెబుతూ ఉంటారు. ఇక కలమ ధాన్యం మంచి వాసనతో తెల్లగా బాగా గట్టిగా ఉండేదాన్ని చెప్తుంటారు. ఇక వీటిలో రక్తశాలి అనే ధాన్యం అన్ని ధాన్యాలలోకి ఉత్తమమైనదని చెప్పుకోవచ్చు మనం. ఎరుపు వర్ణంలో ఉంటూ అధిక పోషకాలు అందించేటటువంటి ఈ ధాన్యం గురించి అనేక ప్రాచీన గ్రంథాలలో రాయబడి ఉంది. ఇక ఇప్పుడు మనం మార్కెట్లో కొనేటువంటి నవారా బియ్యం శాస్తిక రకానికి చెందినది. ఇది అరవై నుంచి డెబ్బై రెండు రోజుల పాటు కల్టివేషన్ చేయడం జరుగుతుంది దీన్ని. ఇక రక్తశాలి బియ్యం పండడానికి సుమారుగా నూట పది నుంచి నూట ఇరవై రోజులు పడుతుంది. ఈ రెండు రకాలైన ధాన్యాలు మితంగా తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. ఈ రకమైన ధాన్యాలలో ఫైబర్ ఉండడమే కాకుండా ఆరోగ్యాన్ని రక్షించేటటువంటి యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. వీటిలో రక్తశాలి ధాన్యం అనేది మన శరీరంలో త్రిదోషాలను సమతుల్యం చేయడంలో మహా గొప్పగా సహాయపడుతుందని వేదశాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ ధాన్యంతో వండినటువంటి అన్నమే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాంటిది ఈ అన్నంలో నెయ్యి కలిపితే అది ఔషధంగా మారిపోతుందని మన పూర్వీకులు చెప్పేవారు. అందుకే ఈ అన్నంపై నెయ్యి వేసి కలిపినప్పుడు ఇది అన్నౌషధిగా మారిపోతూ ఉంటుంది. అంటే అన్నం ఔషధములా మారుతుందని అర్థం. అన్నంలో నెయ్యి కలిపినప్పుడు ఆ అన్నం మన గ్లూకోజ్ను వెంటనే స్పైక్ చేయకుండా ఉంటుంది. ఈ నెయ్యిలో ఉండేటటువంటి ఫ్యాటీ యాసిడ్స్ అధిక బ్లడ్ షుగర్ను సమతుల్యం చేసే అవకాశాలు ఉంటాయి. అంతేకాదండి, నెయ్యిలో ఉండేటటువంటి లినోలిక్ యాసిడ్ అనేది హృదయ సంబంధితమైనటువంటి వ్యాధులను నివారించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. అన్నానికి ఇంతటి గొప్ప చరిత్ర ఉంది. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు మన పెద్దలు. కానీ ఇప్పుడు మనం తినేటటువంటి తెల్లటి పాలిష్ బియ్యంలో తక్కువ ఫైబర్ కంటెంట్ అనేది ఉంటుంది. అనేక పోషకాలు కూడా చాలా తక్కువ స్థాయిలో మనకు లభ్యమవుతున్నాయి. కానీ ఈ గ్లూకోజ్ మాత్రం చాలా అధిక మోతాదులో ఈ బియ్యంలో ఉంటుంది. అందువల్ల ఈ వైట్ రైస్ అధికంగా తింటే మన శరీరంలో ఉన్నటువంటి గ్లూకోజ్ స్పైక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. లాంగ్ రన్లో ఇది డయాబెటీస్కి దారితీసే అవకాశాలు మెండుగా ఉంటాయి. దాదాపుగా లక్ష రకాల వరి ధాన్యాలలో భారతదేశం గ్రీన్ రెవల్యూషన్, హైబ్రిడైజేషన్ వంటి కారణాల వలన ఆ వైవిధ్యాన్ని కోల్పోయి ఈ స్థాయికి పడిపోయింది ఈ రోజున. ఇప్పుడైతే మన దేశం అంతా ఒకే రకమైన పోషకాలు లేనటువంటి తెల్లటి బియ్యం అత్యధికంగా తింటూ ఉన్నారు, అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే కేవలం అన్నం తినే అలవాటు అనారోగ్యానికి కారణం కాదు. ఏ రకమైన అన్నం తింటున్నామన్నది జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంది. మన బాడీలో గ్లూకోజ్ను తక్కువగా స్పైక్ చేసేటటువంటి బ్రౌన్ రైస్, నవారా బియ్యం, అదేవిధంగా ఈ రక్తశాలి వంటి వాటిని ఇప్పుడు మనం మళ్ళీ అందుబాటులోకి తీసుకొచ్చినట్లయితే అందరి ఆరోగ్యాలు కుదురుపడతాయి. రైస్ను మానేసి పూర్తిగా లైఫ్ స్టైల్ మార్చుకోవడం కంటే సరైన రైస్ను ఎంచుకొని ఆరోగ్యంగా ఉండడం మంచిది. Thank you.